పుస్తకం పేరు గెలుపు సరే బతకడం ఎలా, రచయిత కెఎన్వై పతంజలి. గెలుపు సరే బతకడం ఎలా? జీవితంలో ఎలాగ గెలవాలో, ఎలాగ విజయం సాధించాలో చెప్పిన వాళ్ళు అనేక మందున్నారు. ఎలాగ జీవించాలో చెప్పిన వాళ్ళు చాలా తక్కువ మంది. వేదాలు అందరికీ అందుబాటులో లేకపోవడం మూలాన ఏదో నష్టం జరిగిపోయిందని కొందరు బాధపడుతూ ఉంటారు. కానీ అది వాస్తవం కాదు. వేదాల్లో మన జీవితాలకు సంబంధించిన అంశాలేమీ లేవు. జీవితానికి సంబంధించిన అంశాలు చాణక్యుడు రాసిన అర్థశాస్త్రంలో ఉన్నాయి. విష్ణు శర్మ అనేవాడు రాసిన పంచతంత్రం కథలో ఉన్నాయి. అందుకనే పూర్వకాలంలో రాజులు తమ పిల్లలకు అవి రెండూ నేర్పించారు గాని చతుర్వేదాలు బోధించలేదు. రామాయణం కథలో విశ్వామిత్రుడు రాముణ్ణి లక్ష్మణుణ్ణి వెంటబెట్టుకుని అడవికి తీసుకువెళ్లి బల అతిబల అనే యుద్ధం, వైద్య విద్యలు నేర్పాడు గాని ముక్తి మార్గం నేర్పలేదు. ఆధునిక యుగంలో జీవిత స్వభావం గురించి వేమన చాలా చెప్పారు. అందుకనే కొందరు ఆయన కవి కాదు పొమ్మన్నారు. పొమ్మన్న వాళ్లే పోయారు కాని వేమన జనజీవితంలో కలిసిపోయాడు. వర్తమాన జీవితం పూర్వకాలపు రాజుల దర్బారు రాజకీయాలకు చాలా దగ్గరగా ఉంటుంది. మాయ, మోసం, దగ, వంచన, కపటం, దయాదాక్షిణ్యాలు, కనికరం లేకపోవడం, దొంగ నాటకాలు దర్బారులో ఎంత ముఖ్యమో నేటి సమాజ జీవితంలో కూడా అంతే ముఖ్యం. ఆ విషయాలు మొగమాటం లేకుండా రాయడానికి నేను ఈ పుస్తకంలో ప్రయత్నించాను. లోగడ గోపాత్రుడు, పిలక తిరుగుడు పువ్వు, వీరబొబ్బిలి, ఒక దెయ్యం ఆత్మకథ అనే చిన్న చిన్న నవలల్లో నేను ఈ ప్రయత్నమే చేశాను. గాని ప్రజలు దాన్ని సాహిత్యం అనుకున్నారు. వేమన కవిత్వం ఎందుకు కవిత్వం కాదో నా పుస్తకాలు అందుకే సాహిత్యం కాదు. ఈ పుస్తకంలో అటువంటి అనుమానానికి ఏమాత్రం ఆస్కారం లేదు. ఇది జీవితం ఎలా ఉందో చెప్పటమే కాకుండా జీవితంలో ఏ మెలకువలు అవసరమో, ఎలా జీవించాలో చెప్పాను. ఇలాగ జీవించటం నాకు వ్యక్తిగతంగా ఇష్టం లేదు. జీవితం మన ఇష్టాయిష్టాలతో నిమిత్తం లేకుండా నడుస్తుంది. జీవన జల ప్రవేశం. లోకంలో చాలామందికి బతుకులోని మాయామర్మాలు తెలియవు. జీవితానికో లక్ష్యం ఉండాలని, జీవిత కార్యకలాపాలకు దేవుడు, కర్మ, పాపం, పుణ్యం అనే శక్తులే కాక భౌతిక కారణాలు నిర్దేశిస్తాయని తెలియదు. నేను ఎవరికీ అన్యాయం చేయలేదు, నన్ను నా కుటుంబాన్ని నా మంచితనమే కాపాడుతుంది అని కొందరు అనుకుంటే, నేను ఎవరి జోలికి పోను, నా బతుకేదో నా కష్టమేదో నేను అనుభవిస్తాను అని కొందరు అనుకుంటారు. వాడికి డబ్బే ముఖ్యంగాని లోకంలోని మంచి చెడులు ముఖ్యం కాదు, వాడి పాపానికి వాడే పోతాడు అని ఇంకొందరు అనుకుంటారు. ఇవన్నీ పొరపాట్లు.
ఏ రకంగా అవి పొరబాటు అభిప్రాయాలో తెలియని వారికి చెప్పాలని నేను చేస్తున్న ప్రయత్నమే ఈ చిన్న పుస్తకం. దేవుడు అబద్ధం, పూజారి నిజం, పూజలు అబద్ధం, గుళ్ళు హుండీలు నిజం, చట్టం అబద్ధం, పోలీసువాడు నిజం, న్యాయం అబద్ధం, లాయరు ఫీజు నిజం, న్యాయస్థానం అబద్ధం, కటకటాలు నిజం, ప్రజాస్వామ్యం అబద్ధం, చట్టసభలు నిజం, నీతులు అబద్ధం, లాభనష్టాలు నిజం, సత్య హరిశ్చంద్రుడు అబద్ధం, ఇచ్చోటనే గదా అనే పద్యం నిజం, ఆత్మ అబద్ధం, శరీరం నిజం, అంతరాత్మ అబద్ధం, ఆత్మవంచన నిజం. సూక్ష్మంగా చెప్పుకోవాలంటే ఈ జీవితంలో ఇవి ప్రాథమిక సూత్రాలు. ఇవి తెలుసుకున్నవారు మిగిలిన వారికంటే కొంత సుఖంగా బతుకుతారు. మనకంటే బాగా బతుకుతున్న వారందరికీ ఈ సత్యాలు తెలుసు. ఎదుటివారికి ఆ సంగతి అర్థం కాకుండా జీవించే నేర్పు కలిగిన వారు వాస్తవ జీవితంతో గెలుస్తారు. జీవితంలో ఏమీ సాధించలేదని, ఏమీ సంపాదించలేదని, కోరుకున్న లక్ష్యాలను చేరుకోలేదని దిగులు పడుతూ దానికి ఏవేవో కారణాలు ఊహించుకుంటూ లోకం మీద కక్ష పెట్టుకునే వాళ్లే ఎక్కువ మంది ఉంటారు. ఈ మెజారిటీ ఎంత ఎక్కువ ఉంటే మైనారిటీ వారు అంత సుఖపడతారు. ఇక్కడ మైనారిటీ అంటే జీవితంలో గెలిచినా, సంపాదించినా, సుఖపడుతున్న అతి కొద్ది మంది అన్నమాట. మెజారిటీ ప్రజలు అనుకున్న స్థాయికి చేరుకోలేకపోవటానికి పరాయివారు కారణం కాదండోయ్. వాళ్ల ఓటమికి వాళ్లే బాధ్యులు. వారు ఎందుకు ఓడిపోయారో తెలుసుకుంటే ఎలాగ గెలవాలో తెలుస్తుంది. పిల్లలే గురువులు. చిన్నపిల్లలు ప్రకృతి స్వభావానికి చాలా దగ్గరగా ఉంటారు. జీవితాన్ని
Sample complete. Ready to continue?